అన్న, జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఈసారి ఏ పార్టీ వస్తుంది అనుకుంటున్నారు?
ఈసారి ఇప్పుడైతే కరెక్ట్ చూడాలంటే రూలింగ్ పార్టీ రావాలి. రూలింగ్ పార్టీ వస్తే బ్యాలెన్స్ పనులు మొత్తం వస్తూ ఉంటాయి. అది రూలింగ్ పార్టీ లేకుండా వేరే పార్టీ వచ్చినా ఏం లాభం లేదు. రూలింగ్ పార్టీ వస్తేనే బెటర్.
రూలింగ్ పార్టీ అంటే కాంగ్రెస్. మరి నవీన్ యాదవ్ గారు నిల్చుంటున్నారు, ఎలా ఉంది నవీన్ యాదవ్ గారికి ఇక్కడ?
నవీన్ యాదవ్ అంటే యంగ్ క్యాండిడేట్, యంగ్ క్యాండిడేటే రావాలి. అది తెలియని వాళ్ళు వచ్చినా ఏం లాభం లేదు. వేరే వేరే కొత్త కొత్త పార్టీలు వస్తూ ఉన్నాయి. ఆ పార్టీలతో ఏం అయ్యేది కాదు, వాళ్ళకేం తెలీదు, ఈ ఏరియా గురించి ఎవరికేం తెలీదు.
అంటే బీఆర్ఎస్ వచ్చి మాగంటి గారు వచ్చారు, ఆయన చనిపోయారు, వాళ్ళ సతీమణి నిల్చున్నారు కదా, ఆమెకు సానుభూతి ఓట్లు పడి గెలిచే అవకాశం ఉందా?
ఇప్పుడైతే తక్కువ ఉంది ఛాన్సెస్. ఎందుకంటే యంగ్ క్యాండిడేట్ కావాలా, బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది. బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏం చేసింది అంటే అందరికీ అది షాదీ ముబారక్ అది చెక్లే పంచింది కాబట్టి వేరే పనులు అయితే ఏం లేదు.
అసలు ఇక్కడ డెవలప్మెంట్ ఎలా?